ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
సో ఈ మధ్య మార్కెట్లో ప్రమోటర్స్ షేర్స్ని అమ్ముతూ ఉన్నారు. ఇది మార్కెట్కి పాజిటివా లేదా నెగిటివా? సో ఈ విషయం మనతో చెప్పడానికి ఇవాళ ఫినాన్షియల్ ఎక్స్పర్ట్ sundararamireddy గారు ఉన్నారు. సో వారి మాటలో మరింత సమాచారం అడిగి తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే. Welcome to Business Buzz with Rajeev Pasupuleti on Suman T V. Hi sir, నమస్తే.
నమస్తే.
సార్, ఈ మధ్య మనం చూస్తున్నట్టయితే ప్రమోటర్స్ అందరూ కూడాను షేర్స్ అమ్మేస్తూ ఉన్నారు. ఇది బుల్ మార్కెట్ సంబంధించి కావచ్చు, so whatever it is. So దీన్ని మనం ఎలా చూడొచ్చు? ఇది పాజిటివా నెగిటివ్?
సో బేసికల్గా ఎప్పుడైనా మంచి వాల్యుయేషన్ వచ్చినప్పుడు ఎవరైనా అమ్ముకోవాలనుకుంటారండి. డిఫరెంట్ రీజన్స్ అయి ఉండొచ్చు. అది డిఫరెంట్ రీజన్స్ తోటి డిఫరెంట్గా అమ్ముతూ ఉంటారు వాళ్ళు. మేబీ వాళ్ళు వేరే కంపెనీలు ఇన్వెస్ట్ చేయడం కోసం అయి ఉండొచ్చు, లేదా పర్సనల్గా ఉన్న మంచి వాల్యుయేషన్తో ఉంది కాబట్టి తగ్గించుకుందాం అయి ఉండొచ్చు. న్యాచురల్గా బుల్ మార్కెట్ పీక్ లెవెల్లో ఉన్నప్పుడు లేదా బుల్ మార్కెట్ బాగా వచ్చింది అనుకున్నప్పుడు అది బెస్ట్ టైం అని చెప్పేసి ఇన్సైడర్స్ అమ్ముతూ ఉంటారు అనమాట. ఆ ఇన్సైడ్ ఇన్వెస్టర్స్ అయి ఉండొచ్చు లేదా ప్రమోటర్ అయి ఉండొచ్చు. యూజువల్గా ఇండియాలో బల్క్ డీల్స్ అయితే దగ్గర దగ్గర మూడు లక్షల కోట్లు జరిగినాయి లాస్ట్ ఇయర్. మూడు లక్షల కోట్లకి బల్క్ డీల్స్ జరిగినాయి, బ్లాక్ డీల్స్ అన్ని కూడా. అయితే అందరు ప్రమోటర్స్ కాదు, అందరూ కొంతమంది ఇన్వెస్టర్స్ కూడా. అయితే అచ్చం ప్రమోటర్స్ ఈ మధ్యకాలంలో అమ్మటం చాలా ఎక్కువ అవుతుంది ఇంత ముందు పోల్చుకుంటే.
అవును,
బహుశా మార్కెట్ ఇరవై ఐదు వేల దగ్గర ఉంది కదా, కాబట్టి మంచి వాల్యుయేషన్స్ రికవర్ అయింది కాబట్టి అమ్ముతున్నట్టున్నారు. భారతీ ఎయిర్టెల్ ప్రమోటర్ పదమూడు వేల కోట్లకు అమ్మాడు లాస్ట్ మంత్. అఫ్ కోర్స్ వాళ్ళు స్పెక్ట్రమ్ ఫీజు ఏదో కట్టాలి, దాని గురించి అయి ఉండొచ్చు. గవర్నమెంట్కి స్పెక్ట్రమ్ ఫీజు డ్యూ ఉందన్నమాట, అలా ఉండొచ్చు. నేను అదే అంటుంది, డిఫరెంట్ రీజన్స్ తోటి వాళ్ళు అమ్ముతున్నారు. అండ్ ఐటీసీ ప్రమోటర్ పదమూడు వేల కోట్లకు అమ్మాడు. So one of the promoter దీంట్లో బ్రిటిష్ టొబాకో వాళ్ళు అనమాట, వాళ్ళు దీంట్లో కొంత స్టేక్ అమ్మారు అనమాట. తర్వాత ఇండిగో ప్రమోటర్ పదకొండు వేల కోట్లకు అమ్మాడు ఇండిగో.
బా
అలాగే P N B housing finance promoter two thousand five hundred crores అమ్మారు. And Paytm two thousand one hundred crores అమ్మారు. And Nuvama wealth two thousand crores అమ్మారు. అలాగే కేఫిన్ కావచ్చు, పరాస్ డిఫెన్స్ కావచ్చు, పీజీ కావచ్చు, P G Electroplast, J S W infrastructure, Tata technologies, T D power and shipping industry, golden reach, Garden Reach ship builders and Indus bank, Cochin shipyard.
Okay,
అందరూ ప్రమోటర్లు ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళు ఆల్మోస్ట్ ఐదు వందల కోట్ల దగ్గర నుంచి పదివేల కోట్ల దాకా అమ్ముతా ఉన్నారు. అండ్ ఒక లాస్ట్ మంత్ మే ఒకటే ఆల్మోస్ట్ నలభై వేల కోట్లకు అమ్మారు.
బా
అండ్ ఈ మంత్ ఈ రోజు మనం బ్లాక్ డీల్స్ కూడా బోల్డు జరిగినాయి. అంటే చెప్పాను కదా డిఫరెంట్ రీజన్స్ తోటి ప్రమోటర్స్ అమ్ముకుంటున్నారని. అంటే బుల్ మార్కెట్లో యూజువల్గా వాళ్ళు అమ్మేస్తా ఉంటారు.
ఓకే, మరి ఇది పాజిటివ్ అనుకోవచ్చా నెగిటివ్ అనుకోవచ్చా అంటే ఏమంటారు?
మనం ఎక్కువసార్లు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినప్పుడు ప్రమోటర్కి ఎంత ఎక్కువ ఉంటే అంత సిన్సియర్గా వర్క్ చేస్తారు అనుకుంటాం వాళ్ళ కంపెనీ తరపున వాళ్ళు.
అంత పాజిటివిటీ.
సి ఒక ప్రమోటర్కి మ్యాక్సిమం సెబీ అలౌడ్ ఎంత, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్.
ఓకే,
సెవెంటీ పర్సెంట్ ఓనర్కి ఉందనుకోండి, సిన్సియర్గా వర్క్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఓన్ కంపెనీ కాబట్టి.
ఓకే అవును
ఇప్పుడు ఎవరైనా కంపెనీ వాళ్ళు డివిడెండ్ డిక్లేర్ చేశారనుకోండి, సెవెంటీ పర్సెంట్ వాళ్ళకే వస్తుంది కదా, అందుకని వాళ్ళు వాళ్ళు సిన్సియర్గా వర్క్ చేస్తారు అలా అనుకుంటాం మనం.
అవును అవును ఆబ్వియస్లీ ట్రూ ట్రూ
ప్రమోటర్ వాటా లేకపోతే బ్యాడ్ అంటే బ్యాడ్ అని చెప్పలేము, వాళ్ళ రిక్వైర్మెంట్ అది ఉంది. ఐసీసీఐ బ్యాంక్లో ప్రమోటర్స్ లేరు, అలాగని ఐసీసీఐ బ్యాంక్ని వరస్ట్ అనుకోలేం కదా, ఎందుకంటే వాళ్ళు బోర్డే ఇన్స్టిట్యూషన్స్ రన్ చేస్తున్నారు.
అవును
హెచ్డిఎఫ్సిలో ప్రమోటర్స్ లేరు, జొమాటోలో లేరు, ఐటీసీలో లేరు. ఇలా చెప్పుకున్న పోతే చాలా వాటిలో ప్రమోటర్లు ఉండరు.
ఓకే
బట్ అలాగని చెప్పి బ్యాడ్ అని చెప్పలేము. ఇన్ఫోసిస్లో ప్రమోటర్ వాటా ఇప్పుడు మిగిలింది ఓన్లీ థర్టీన్ పర్సెంటే, అంటే టీసీఎస్లో ఉంది ఆల్మోస్ట్ సెవెంటీ టూ పర్సెంటేజ్.
యా యా
అందుకని ఒక ప్రమోటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే బెస్ట్, తక్కువ ఉంటే వరస్ట్ అని సింప్లిఫై చేయలేము. బట్ జనరల్ కండిషన్లో మాత్రం రెండు ఫండమెంటల్ సౌండ్ కంపెనీస్ ఫండమెంటల్స్ ఈక్వల్గా ఉంటే మాత్రం ప్రమోటర్ క్వాంటిటీ ఎక్కువనే తీసుకోవటం బెటర్.
ఓకే
ఎందుకంటే ఒక స్టాక్ హ్యూజ్ డిమాండ్ రావాలి అంటే బయట ఫ్రీ ఫ్లోటింగ్ స్టాక్స్ ఎంత తక్కువ ఉంటే అంత ఎక్కువ డిమాండ్ వస్తుంది. ఫ్రీ ఫ్లోటింగ్ ఎక్కువ ఉందనుకోండి డిమాండ్ పెద్దగా ఉండదు.
ఓకే
అందుకని ఫ్రీ ఫ్లోటింగ్ ఎంత తక్కువ ఉంటే అది బెటర్.
సో మరి ఎఫ్ఐఐఎస్ అండ్ ఎంఎన్సీస్ ప్రాముఖ్యత అంటే ఏమని చెప్తారు ఈ బుల్ మార్కెట్?
నో, ఏ టైంలో అయినా సరే end of the day institution hold చేస్తున్నారనుకోండి demand create అవుతుంది. రిటైలర్స్కి ఏంటంటే లాంగ్ టర్మ్ హోల్డింగ్ కెపాసిటీ ఉండదు. ఓ ఫైవ్ పర్సెంట్ పెరగానే అమ్మేస్తారు, ఫైవ్ పర్సెంట్ తగ్గనే కొంటా ఉంటారు.
ఓకే
అంటే ఎవ్రీ ఫైవ్ పర్సెంట్ రియాక్ట్ అవుతూ ఉంటారు రిటైలర్స్ అయితే. ఇన్స్టిట్యూషన్స్ అట్ట కాదు, వాళ్ళు లాంగ్ టర్మ్ కూడా హోల్డ్ చేసే కెపాసిటీ ఉంటుంది అనమాట వాళ్ళకి.
ఓకే
అందుకని డిమాండ్ క్రియేట్ అవ్వాలంటే ఇన్స్టిట్యూషనల్స్ అంటే ఎఫ్ఐఎస్ డిఐఎస్ కానీ లేదా ప్రమోటర్ కానీ కొంటేనే హ్యూజ్ డిమాండ్ క్రియేట్ అవుతుంది.
అవును
అంతే తప్ప ఫండమెంటల్ సౌండ్ ఉన్నంత మాత్రం స్టాక్స్ మూవ్ అవ్వవు. మనం అనుకుంటే ఫండమెంటల్ సౌండ్ ఉంటే గాల్లో పైకి లేస్తేమో స్టాక్స్ అనుకుంటాం, కానీ అలా లేవండి. ఎవరో ఒకళ్ళు బై చేస్తేనే పెరుగుతాయి. ఆ బై అనేది చిన్న చిన్న క్వాంటిటీ అయి ఉండకూడదు, బల్క్లో పెద్ద హ్యూజ్ క్వాంటిటీ అయి ఉండాలి.
బల్క్లో
ఎవరి దగ్గర నుంచి కొనాలి ఇవి? రిటైల్ దగ్గర నుంచే కొంటారు. ఎందుకంటే ఇన్స్టిట్యూషన్ ఇన్స్టిట్యూషన్ అమ్మరు కదా. సి కంపెనీ ఫండమెంటల్ సౌండ్ అని అని ఇన్ఫర్మేషన్ ఇన్స్టిట్యూషన్కి తెలిసిద్ది ముందు, ప్రమోటర్ తెలిసిద్ది, ఇన్స్టిట్యూషన్ తెలిసిద్ది.
అవును
అంటే వాళ్ళు ఎవరు అమ్మట్లేదు ఇంకా. ఒకళ్ళు వాళ్ళకి ఇంకా స్టాక్స్ కావాలంటే ఎవరి దగ్గర నుంచి బై చేయాలి వాళ్ళు?
బయట నుంచి
రిటైలర్ దగ్గర నుంచి బై చేయాలి. అంటే రిటైలర్ దగ్గర నుంచి వాళ్ళు బై చేస్తే డిమాండ్ క్రియేట్ అవుతుంది మార్కెట్, అప్పుడు పైకి పోవడం స్టార్ట్ అవుతుంది.
ఓకే
అందుకని మంచి కంపెనీ ఫండమెంటల్ సౌండ్ అనుకుంటే ప్రమోటర్ అంత ఈజీగా అమ్ముకోడు.
ఓకే
అందుకని వాళ్ళు అమ్ముతున్నారు అంటే వాడికి ఏదో పర్సనల్ రిక్వైర్మెంట్ ఉండొచ్చు, లేదా మంచి వాల్యుయేషన్ కంపెనీ ఉంది కాబట్టి ఇంక అమ్మేసుకుందాం అనుకుని ఉండొచ్చు. ఈ రెండింటిలో ఏదో అయి ఉండొచ్చు.
ఓకే సో రీసెంట్గా జరిగినటువంటి ఏదైనా ఒకటి చెప్తారా సార్, ఈ యొక్క ప్రమోటర్స్ అమ్మేసింది?
నేను అదే చెప్పాను, ఇండిగోలో మొన్న అమ్మేస్తారు లెవెన్ థౌసండ్ క్రోర్స్కి, భారతీ ఎయిర్టెల్లో లెవెన్ థౌసండ్ క్రోర్స్కి అమ్మారు. అండ్ ఈవెన్ షిప్ యార్డ్స్లో కూడా వీళ్ళు అమ్ముకున్నారు ప్రమోటర్లు ఇద్దరు. గార్డియన్ రీచ్ షిప్ బిల్డింగ్లో సెవెన్ ఎయిట్ క్రోర్స్కి అమ్మారు. అండ్ కొచ్చిన్ షిప్ యార్డ్లో కూడా ఫైవ్ ఫిఫ్టీ క్రోర్స్ అమ్ముకున్నారు ప్రమోటర్స్. ఎందుకంటే షిప్పింగ్ ఇండస్ట్రీ ఈ మధ్య ఎయిటీ పర్సెంట్ పెరిగింది కదా, సో అయి ఉండొచ్చు.
అవును అవును ఓకే
బట్ ఆ మనీని వాళ్ళు దేనికోసం అమ్మారనే రీజన్ చాలా ఇంపార్టెంట్.
ట్రూ ట్రూ దాన్ని బేస్ చేసుకొని మనకి
ఆ రీజన్ కనుక రీఇన్వెస్ట్మెంట్ కోసం వేరే బిజినెస్ కోసం అయితేనేమో it's okay అనమాట.
బట్ అలా కాదు, పర్సనల్గా వాళ్ళు స్టేక్ తగ్గించుకుంటున్నారంటే మాత్రం ఏదో సీరియస్గా మ్యాటర్ ఉన్నట్లు లెక్క.
ఓకే.
ఏదైనా సరే బుల్ మార్కెట్లో బుల్ మార్కెట్ అని గుర్తు ఎలా ఉంటుంది అంటే ప్రమోటర్ కనుక క్యూ కట్టేసి అమ్ముతా ఉన్నారనుకోండి, we are అంటే బుల్ మార్కెట్ అని అర్థం.
హెవీ. అవును.
ప్రమోటర్లే కొనటానికి బై క్యూ కట్టారనుకోండి, బుల్ మార్కెట్ స్టార్ట్ అవబోతుందని అర్థం.
ఓకే.
అందుకని promoter buying itself is the good indication stock త్వరగా పెరగబోతుందనే విషయం.
Yeah, true true
ఎందుకంటే వాళ్ళ కంపెనీలో వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారంటే ఏదో మ్యాటర్ జరగబోతుందని అర్థం. అండ్ ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళకే లీక్ అవుద్ది కాబట్టి ముందు that is good side అనమాట. అందుకని యూజువల్గా మనం ఏంటంటే స్టాక్ త్వరలో పెరగబోయే కౌంటర్ లిస్ట్ ఎలా స్కాన్ చేస్తామంటే ఇన్సైడర్స్ కొనే లిస్టు లేదా ఎఫ్ఐఎస్ డిఐఎస్ కొంటున్న లిస్టు మనం చూస్తాం.
okay okay.
మనకి అది స్టాక్స్లో చార్ట్ ఎలా రిఫ్లెక్ట్ అవుద్ది అంటే గ్రీన్ పెద్ద బిడ్ రూపంలో మనకు రిఫ్లెక్ట్ అవుద్ది. ఎక్కడైతే గ్రీన్ బిడ్స్ పెద్ద కొత్తనియో గేమ్ స్టార్ట్ కాబోతుందని అర్థం.
ఓకే.
అందుకని ఒక స్టాక్ పెరగబోతుందనే విషయం నీకు ముందే ఎలా తెలుస్తుంది అంటే పెద్ద గ్రీన్ బిడ్ ఫస్ట్ పట్టడం itself is the indication అనమాట, ఇది జరగబోతుంది కౌంటర్లో అని. అది ఎప్పుడు న్యూస్ అనేది మన తర్వాత వస్తే ఎప్పుడు ఎప్పుడో వస్తుంది.
ఓకే.
అందుకని promoter selling always treat as a bad news and promoter buying ఈ always bad news.
Treated as a bad news.
Promoter selling, promoter buying always as a good news.
Super. So thank you so much sir for the good clarity. So అదే అండి, సో ప్రమోటర్స్ కనుక సెల్ చేస్తే బ్యాడ్ న్యూస్ అంట, బై చేస్తే గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో మరి జాగ్రత్తగా మీరు కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మేము మీకు రిప్లై ఇస్తాము. సో ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ కాంటెంట్ కోసం చూస్తూనే ఉండండి Suman T V. This is Rajeev signing off. Thanks for watching.
E T Fs, index funds and mutual funds. మీరు కనుక స్టాక్ మార్కెట్లో ఎంటర్ అవ్వాలనుకుంటే మార్కెట్లో స్టాక్స్ డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేసే బదులు కపుల్ ఆఫ్ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా ఏంటంటే ఆటోమేటిక్ రిస్క్ తగ్గించుకోవచ్చు. కాబట్టి మీరు బిగినర్ అయినా లేదా ఎక్స్పీరియన్స్ పర్సన్ అయినా సరే మార్కెట్లో సేఫ్ సెక్యూర్ వేలో లాంగ్ టర్మ్లో సస్టైనబిలిటీ కావాలంటే ఈ ప్రోడక్ట్స్లో ఇన్వెస్ట్ చేయడం ద్వారా దాన్ని సాధ్యం చేసుకోవచ్చు అనమాట. కాబట్టి మీకు ఎవరికైనా సరే ఈ ఈటీఎఫ్స్, ఇండెక్స్ ఫండ్స్, మ్యూచువల్ ఫండ్లో ఇన్డెప్త్ నాలెడ్జ్ కోసం అండ్ గైడెన్స్ కోసం ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అటెండ్ అవడం ద్వారా మీరు మనీ మేక్ చేసుకోవచ్చు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉన్న పార్టిసిపెంట్స్ ఈ వీకెండ్లో జరిగే వెబినార్ అటెండ్ అవడం ద్వారా ఇందులో E T Fs, index funds, mutual funds అంటే ఏంటి, వాటిని ఎలా మనీ మేక్ చేసుకోవాలి, వాటిని ఎలా మేనేజ్ చేసుకోవాలి, వాటి గురించి కాంప్రహెన్సివ్ ట్రైనింగ్ మీకు ఈ ప్రోగ్రాంలో అందించబడుతుంది. ఈ వీకెండ్లో జరిగే ఈ ప్రోగ్రామ్కి ఎన్రోల్ చేసుకోండి. Thank you.